Hi friends, welcome to your channel Pavani Potla. అంటే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. చాలామంది అడిగారు కదా, నేను ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారని మెసేజ్ చేశారు కదా. విజయవాడ వెల్నెస్ కోచ్ అకాడమీ అండి. కొత్త కోచెస్ తయారయ్యే చోటు, కొత్త కోచెస్కి ట్రైనింగ్ జరిగే చోటు అండి. ఉన్న కోచెస్ ఇంకా ఏం నేర్చుకోవాలి, ఇంకా ఏం నేర్చుకోవచ్చు, ఇంకా ఏం చేయొచ్చు అనేది తెలుసుకునే చోటు అనమాట. ప్రతి నెల విజయవాడలో అయితే జరిగిద్దండి. చాలా అంటే చాలా బాగా జరిగిద్ది మీటింగ్, చాలా ఓపెన్గా జరిగిద్ది అనమాట. మనమైతే ముందే వెళ్ళాలి, ఎందుకంటే మనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఇది నా ఫ్యామిలీ, నా కుటుంబం, నా హెర్బల్ లైఫ్ కాబట్టి నేను చాలా ముందు వెళ్ళి చాలా రెస్పాన్సిబిలిటీ. అక్కడ ఉండే వాళ్ళు కూడా లేట్గా వస్తారేమో కానీ నేనైతే చాలా ముందు వెళ్తానండి. సెవెన్ థర్టీ మామూలుగా ఎయిట్ థర్టీకి మీటింగ్ స్టార్ట్ అయితే నేను సెవెన్ థర్టీ కల్లా అక్కడ ఉంటాను. అన్ని పనులు చూసుకుంటాను అనమాట. ఎందుకంటే నేను పిడుగురాళ్ళ నుంచి అయినా సరే ముందే వెళ్ళిపోతాను అనమాట. అంత నాకు ప్రేమ నిజంగా నా ఫ్యామిలీ అండి. అలా అనుకున్నాను కాబట్టి నేను ఇలా ఉన్నానేమో, అంటే నాది అనుకోబట్టే నేను ఒక వన్ ఇయర్లో ఎంత సక్సెస్ అయ్యానండి. నిజంగా నాకు నా ఫ్యామిలీ ఎంతో హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ కూడా అంతేనండి. నేను నిజంగా బ్లెస్డ్ పీపుల్ అనే అనుకోవచ్చు అండి, బెస్డ్ చైల్డ్ అనే అనుకోవచ్చు. ఎందుకంటే నన్ను చాలా చాలా ప్రేమిస్తారు నా టీమ్మేట్స్, నా సైడ్ లైన్స్, మా టీంలో వాళ్ళందరూ చాలా చాలా ప్రేమిస్తారు. నేను కూడా చాలా ప్రేమిస్తాను, ఏ మాటకి అన్నమాట. ఎందుకంటే అప్పుడు దాకా నేనే అక్కడ కూర్చొని టికెట్స్ అన్నీ నేనే ఇచ్చాను అనమాట. లోపల వచ్చేసి నేను పిలుస్తున్నారు నేను పిలుస్తున్నారు రా స్టేజ్ మీదకి స్టేజ్ మీదకి అంటే ఇంకా లోపలికి వెళ్ళిపోయాను అనమాట. అక్కడ వేరే వేరే మేడాన్ని కూర్చోబెట్టి అందరం బ్లాక్ కలర్ డ్రెస్ కూడా పెట్టుకున్నామండి. మీరు గమనించండి, ఆల్మోస్ట్ అందరూ బ్లాక్లోనే ఉన్నారు, ఒకళ్ళిద్దరు తప్ప. మేము అలా డ్రెస్ కోడ్ కూడా పెట్టుకుంటాం అనమాట. చాలా చాలా బాగా జరిగిద్దండి ఈవెంట్ అయితే. ఎలా ఉంటుంది అంటే ఒక సంక్రాంతి పండగ, ఒక భోగి పండగ అక్కడే జరుగుతున్నట్టు ఉంటుంది. ఇంత మంచి కమ్యూనిటీ అంటే కొత్త కోచెస్ చాలామంది వచ్చారు కదండి. వాళ్ళ ఫీలింగ్ ఏంది అంటే, ఒక పది మంది దాకా వచ్చారండి నాకైతే. వాళ్ళ ఫీలింగ్ ఏంది అంటే, అసలు మేడం ఎన్నాళ్ళు మిస్ అయిపోయాం మేడం, ఎన్నాళ్ళు ఇంకా తొందరగా వస్తే బాగుండేది మీ దగ్గరికి అని చెప్పేసి అన్నారనమాట. చాలా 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 హ్యాపీగా అనిపించింది. అంటే తెలియదు కదండి ఇలా ఉంటుంది మా సిస్టమ్, మాతో ఉంటే ఇంత ఫ్రెండ్లీగా ఉంటాం, ఇంత బాగుంటుంది, ఇంత జోష్ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే D J play, songs, food, enjoyment నేర్పించడం ప్రతిదీ మీకు తెలుసు కదా. నాకు మీటింగ్స్ అంటే నేను ప్రతిసారి మీకు మీటింగ్స్ అన్నీ చూపిస్తూనే ఉంటాను, అన్నీ చేస్తూనే ఉంటాను, మీకు తెలుసు కదా. ఇక్కడ రొట్టెలు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీకు ఇప్పుడు ఒక ఓపెన్ సీక్రెట్ చెప్పేస్తాను, ఓపెన్గా చెప్పేస్తాను అన్నీ, ఇంకా ఇబ్బంది ఏం లేదు. అయితే నేను బాబాకు మొక్కున్నాను అనమాట, ఇంకొక మంచి పెద్ద కార్యం చేయాలి, అది చేసిన దాకా నేను రైస్ స్వీటు తినను అని చెప్పేసి మొక్కున్నాను అనమాట. అది మన ఫస్ట్ తారీఖు నుంచి మొక్కున్నాం. అయితే నేను రైస్ తినను కదా, అక్కడ రైసే పెడతారు కదా. అయితే నాకు నా నా కోచ్ గన్నవరంలో ఉన్నారు ఒక మేడము, ఆ మేడంకి తెలుసు. ఆ మేడంకి నేను మాటల్లో చెప్పేశాను. మేడం నా కోసం మీటింగ్కి రాలా, మేడం మళ్ళీ మీటింగ్కి రాలా, వాళ్ళ ఇంట్లో పరిస్థితుల వల్ల మీటింగ్ అయితే రాలా.
నాకు రొట్టెలు ఆ మటన్ కర్రీ ఇవ్వడానికి వచ్చారండి. ఇంక ఇది ఎక్కడన్నా దొరికిద్దా అండి? బయట ఎక్కడైనా ఇది సాధ్యమైద్దా? గన్నవరం నుంచి విజయవాడ నాలుగు రొట్టెలు మటన్ కూర ఇవ్వడానికి వచ్చారండి మేడం. మళ్ళీ నేనేం తినను కదా, అదే తింటాను అని. బట్ మేడం రాకపోతే నేను బట్ చపాతీయో దోశ ఏదో ఒకటి తెప్పించుకొని తింటాను బయట. కానీ మేడం నేను రోజు మిల్లెట్సే తింటున్నాను, ఫ్రూట్సే తింటున్నాను అని చూశారు మేడం. చూసి రాగి రొట్టెలు చేసుకొని వచ్చారు. అడిగారు మళ్ళీ, ఏంటి మేడం ఏంటంటారని, ఏదో ఒకటి మీకు నచ్చింది చేయండి అని చెప్పాను. అది చేసుకొని వచ్చారు. ఎంత అంటే మన తల్లే కదండి మనకు అలా పెడతారు. మన అమ్మ, మన తమ్ముడు, మన మన ఇంట్లో వాళ్ళు, మన హస్బెండ్ మనకు నచ్చింది మనం ఆకలిగా ఉండకూడదు అని పెడతారు. నాకు ఇంకెంతకన్నా ఏం కావాలండి? అంటే ఏపీ తెలంగాణ టాప్ వన్ వచ్చాను, మీకు తెలుసు. కంపెనీ హెర్బల్ లైఫ్ ప్రీమియం లీగ్ అని ఒకటి అనౌన్స్ చేసి అందులో నేను ఏపీ తెలంగాణ టాప్ వన్గా ఉన్నాను. దాని రికగ్నిషన్ కూడా ఇక్కడ నాకు దొరికి అంటే రికగ్నిషన్ చేశారండి, షీల్డ్స్ అన్నీ ఇచ్చారు. మళ్ళీ మా ఆర్గనైజేషన్ మొత్తానికి టాప్ వన్ వచ్చాను, దాని రికగ్నిషన్ కూడా నాకు దొరికింది. చాలా చాలా హ్యాపీ అండి. ఇంకా అసలు నాకు అనిపించిద్ది ఏమని ఒక్కోసారి అనిపించిద్ది, అబ్బా ఇంక నేను సాధించేశారా మొత్తం అనిపించిద్ది. కానీ మళ్ళీ ఇంకో ఇంకొక పాటలు అనిపించింది, ఇంకా చాలా ఉంది, ఇంకా నేను చాలా చేయాలి, దీనికి double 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 ten times twenty times hundred times నేను చేయాలి, ఇంకా చాలామంది లైఫ్లో నేను ఉండాలి అని అయితే నాకు అనిపించిద్దండి. నేను నిజంగా నిన్న వచ్చిన కోచెస్ అయితేనండి, కొత్త కోచెస్ మేడం కోచ్ ఆపర్చునిటీ తీసుకోవడానికి బయట నాలుగు నెలలు ఐదు నెలలు టైం అడిగారు. మీరేం మేడం టూ డేస్లో అయిపోద్ది అని చెబుతున్నా. నిజంగా మీరు కోచ్ అవ్వాలంటే just one or two days అంతే, అంత మించి లేదు. ఒక రోజులో మీరు కోచ్ అవ్వచ్చు, అదే రోజు ఐడి తీసుకుని అదే రోజు మీరు కోచ్ అవ్వచ్చు. ఎందుకు మూడు నాలుగు నెలలు ఎందుకు పట్టిద్ది? నేను అదే అన్న, నాకు దగ్గర అయితే పట్టదండి, వాళ్ళ రూల్స్ అలా ఉన్నాయేమో, కంపెనీ రూల్స్ ప్రకారమే నేను వెళ్తాను. నాకైతే మీరు కోచ్ అవ్వాలంటే వన్ ఆర్ టూ డేస్, నా దగ్గరకు వచ్చారంటే వన్ ఆర్ టూ డేస్లో కోచ్ అవుతారు. మేము తర్వాత ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ మంత్స్ మేము దగ్గర కూర్చోబెట్టుకొని మీకు ట్రైనింగ్స్ అయితే ఇవ్వడం జరిగిద్దని చెప్పాను అనమాట. నా అచీవ్మెంట్ అని చెప్పాను కదా మీకు, ఇవి అనమాట. టాప్ వన్ వచ్చినందుకు ఏపీ తెలంగాణ షీల్డ్ ఇచ్చారు. మళ్ళీ మా ఆర్గనైజేషన్ మొత్తానికి మళ్ళీ నేనే టాప్ వన్ అండి. ఇది కూడా నేను ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను, ఎందుకంటే నేను కష్టపడ్డాను కాబట్టి అయ్యానండి. ఇదైతే ఓవర్ కాదు, దేవుడు అయితే అలా ఇచ్చేయలేదు, చాలా చాలా కష్టం ఉంటుంది దీని వెనక. ఇవన్నీ కూడా వచ్చాయి మనకి, హ్యాపీ అనమాట. అసలు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. ఇదంతా మళ్ళీ సేమ్ టైం మీ బ్లెస్సింగ్స్ అనండి, నా కస్టమర్ బ్లెస్సింగ్స్, నా కోచెస్. నిజంగా నా కోచెస్ కూడా నన్ను చాలా చాలా ప్రేమిస్తారండి. నా సైడ్ లైన్స్ ప్రేమిస్తారు, నా కోచెస్ ప్రేమిస్తారు, మా స్పాన్సర్ ప్రేమిస్తారు. ఎంత అంటే అంత నేను బ్లెస్డ్ చైల్డ్ అండి. హ్యాపీ బాబా వల్లే నాకు ఈ బ్లెస్సింగ్స్ అన్నీ అందాయేమో, నన్ను సెట్ చేయాలి అనుకున్నాడేమో, ఇలా సెట్ చేసి ఉంటాడు. Thank you so much Baba, thank you so much my customers, thank you so much my YouTube family, Herbalife family, also my family కూడా నన్ను సపోర్ట్ చేస్తుంది. ఇంత మంచిగా ఇంతమంది నన్ను సపోర్ట్ చేయడం వల్లే నేను ఏపీ తెలంగాణ టాప్ వన్ అయితే రాగలిగానండి. దీన్ని నిలబెట్టుకొని ఇంకా మీ పావని ముందుకు ముందుకు వెళ్తుంది. టెన్ టైమ్స్ ముందుకెళ్ళి నేను చూపిస్తానండి.
ఇంకా నన్ను బ్లెస్ చేయండి. మీరు కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలంటే కాంటాక్ట్ అవ్వండి. మీరు కస్టమర్గా కూడా జాయిన్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఎక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా నెంబర్ అనండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీకు ఏం కావాలి చెప్తే నేను దానికి తగ్గట్టుగా మీకు ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఇస్తాను అనమాట. ఇప్పటికైతే సగం వీడియోనే పెట్టానండి. దీనికి కంటిన్యూషన్ వీడియో ఈవినింగ్ లోపు వస్తుంది, వెయిట్ చేయండి.